V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Ramayampatnam Ramayampet పట్టణంలోని మూడు బేడాల ముద్రా కుల సభ్యులందరూ మరి పెద్దమ్మ కాడ కూర్చొని నిర్ణయించినది ఏమనగా, ఇంతకు ముందుకు మత్స్య కార్మికులు సభ్యత్వము డెబ్బై మంది ఉన్నారు రామాయంపేట సొసైటీలో. మరి ఈ డెబ్బై మంది ఆధ్వర్యంలో మూడు చెరువులు ఉన్నాయి. ఒకటి కొచ్చెరువు, వెంకన్నగారి చెరువు, మల్లె చెరువు. ఈ మూడు చెరువులు వాళ్ళ అధీనంలోనే ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా సభ్యులు కాబట్టి వాళ్ళకి హక్కు ఉంటుంది. కాబట్టి మా కుల సభ్యులందరూ ఇప్పుడు ఈరోజు చూస్తే ఎనిమిది వందల మందికి సభ్యులకు చేరుకున్నాం. ఆ ఎనిమిది వందల సభ్యుల్లోని డెబ్బై మందికి మాత్రమే ఈ యొక్క లబ్ధి చెందు ప్రభుత్వ పరంగా చెందుతుంది. మరి సభ్యత్వాల గురించి రెండు మూడు సంవత్సరాల నుంచి మేము ప్రయత్నిస్తున్నాం. ఆ సభ్యత్వాలు ఇవ్వడం జరగడం ఇవ్వడం లేదు కాబట్టి, మరి ఇవ్వడం ప్రభుత్వ పరంగా ఇచ్చే అవకాశం లేదు కాబట్టి, మరి మా కుల సభ్యుల ముగ్గురు మూడు వేళల కుల సభ్యులందరూ పెద్దమ్మ కాడ కూర్చొని తీర్మానించడం ఏమైందనగా, మరి ఈ ప్రేమతోని మనమందరం అన్నదమ్ముల అక్క చెల్లెలు అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి మరి ఈ యొక్క పెద్దమ్మ పెద్దమ్మ గుడికి ఈ యొక్క మల్లె చెరువును మాత్రం వదిలేసి కొచ్చెరువు మరి ఇంకానగర చెరువు మీరు సభ్యులు కాబట్టి ఆ రెండు చెరువులు మీరు తీసుకొని ఈ యొక్క గుడిని ఇవ్వమని కోరుతున్నాం. ఎందుకంటే ఆ పెద్దమ్మ జాతర అనేది ఇంతకు ముందు ఒక పది సంవత్సరాల క్రితం ఒక లక్ష లక్ష యాభై వేలతోని మాకు జాతర అయ్యేది. ఇప్పుడు మాది తదనంతరం ఇప్పుడు పెరిగిపోయినందున మరి సుమారుగా ఏడు ఎనిమిది లక్షల ఖర్చు వస్తుంది. మరి ఇలా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు నెలకు జాతర జాతరకు రెండు వేలు మూడు వేలు రూపాయలు కట్టలేని పరిస్థితిలో ఉంది. కనుక ఈ యొక్క మల్లె చెరువు మీ ప్రేమతో అందరం కలిసిమెలిసి మా పెద్దమ్మ గుడికి ఇచ్చినట్టయితే దాని నుంచి వచ్చే ఆదాయంతో మరి పెద్దమ్మ గుడి జాతర జరుపుకోవడానికి మరి సులభతరం అవుతుందని చెప్పి వాళ్ళని కోరుచున్నాం. కోరుచున్నా కానీ వాళ్ళు వినడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే సొసైటీ వాళ్ళు సభ్యులు పెద్ద మనసుతోని పెద్దమ్మ జాతరకు మా మల్లె చెరువు మన పెద్దమ్మ గుడికి చేయవలసిందిగా కోరుచున్నాం. మరి దేవుని సర్వే అనే వ్యక్తి ఈ యొక్క చేపల నెంబర్ సభ్యులను అమాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని మీరు సభ్యత్వం పోతుంది, మీరు వాళ్ళ కులానికి సపోర్ట్ సపోర్ట్ చేసినట్టయితే అని చెప్పి మభ్యపెడుతూ వాళ్ళు అనుకూలంగా ఉన్నా కానీ వాళ్ళని భయపెట్టిస్తూ మీ సభ్యత్వం తీసేస్తా, సభ్యత్వం రద్దు చేస్తా, మీరు వాళ్ళ సపోర్ట్ చేసినట్టయితే అని చెప్పి భయపెట్టిస్తున్నారు. వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు ఇచ్చేటందుకు, కానీ ఈయన భయపెట్టడం వల్ల వాళ్ళు ముందుకు ముందుకు రాకపోతున్నారు. మరి మొన్న మల్లె చెరువులో కొన్ని కూడా చేపలు పట్టించినందుకు మరి డబ్బులు వచ్చిన పైసలు కూడా ఫ్రాడ్ చేసి మరి ఆ డబ్బులు కూడా ఎవరికి తెలియకుండా తనే వాడుకుంటున్నాడు. దాని ఆ విషయంలో మా పెద్ద మనుషులు కూడా దొరకబట్టిర్రు. మరి ఆ సంఘం సొసైటీ సభ్యులు కూడా అది దొరకబట్టి ఈరోజు మరి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం చేయడానికి రావడం జరిగింది. మరి దాని విషయంలో అది ఎంత ఫ్రాడ్ జరిగిందో అది ఎంక్వైరీ చేసి ఆ చేపల సొసైటీ వారికే న్యాయం చేయాలని చెప్పి ఎస్ఐ గారికి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి రామాయంపేట పోలీస్ స్టేషన్ మరి ఆ సంఘ సభ్యులు మరి వారితో పాటు కుల సభ్యులు అందరం కలిసి కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది.
ముద్రా సంఘం
ముద్రా సంఘం తరపున మేము మరి రామాయంపేట ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం. దయచేసి దీన్ని ఎంక్వైరీ చేసి మరి మత్స్య కార్మికుల సభ్యులకే వారి న్యాయం చేసి మరి మా కుల సభ్యులకు కూడా న్యాయం చేయవలసిందిగా మరి విన్నవించు.
అందరూ కలిసి మల్లె చెరువును ముదిరాజ్ సంఘానికి చేయాలని కోరుకుంటున్నారు. గతంలో ముదిరాజు సంఘంకు చేపల సంఘానికి సగసగం అనేది ఉండే. చేపల సంఘం వారు సతీష్ అనే వ్యక్తికి కాంట్రాక్టర్గా ఇచ్చేసి మూడేండ్ల కోలే చేప పిల్లలు ఆయనే పోసుకోవడము, ఆయనమే చేసడము చేసిర్రు. చేసిన దాంట్లో ఫ్రాడింగ్ ముప్పై ముప్పై కిలోల బా బాక్స్ అని చెప్పేసి అరవై అరవై కిలోల దాకా అది చేసిర్రు. అదే దొంగతనాన్ని మేము దొరకబట్టినాము. దొరకబట్టిన దానికి మా కులానికి ఇంత నష్టం జరిగింది. ఇంత నష్టం జరిగింది ఎవరు అంటే సర్వే చేసిర్రు. సర్వే చేసిర్రు కాబట్టి ఆ ఒక్క పైసలు కులానికి చెందాలి. మళ్ళీ ఏంది అంటే మొత్తం కుల వాళ్ళని కాకుండా కూడా వాళ్ళు అనవసరంగా సభ్యులను చేసిర్రు. లీగల్ ప్రకారం కూడా సభ్యులు లేరన్లా. రిజిస్టర్ల ఏడీ ఆఫీస్ నుంచి డెబ్బై ఎనభై మంది ఉంటే రామాయంపేట రిజిస్టర్లా నూరు నుంచి నూట యాభై మంది దాకా మెంబర్లను చేసిర్రు. అట్లా వాళ్ళని మభ్య పెట్టుకుంటా మేము సభ్యత్వాలు చేసుకుంటాం అనుకుంటా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర నెల నెలకు చందాలు కట్టుకుంటుర్రు. ఈ వీళ్ళకేమో అన్ని ఇన్సూరెన్సులు వర్తిస్తాయి, చేపల సంఘంలో లీగల్గా ఉన్న వాళ్ళకు వర్తిస్తుంది. ఈ వంద వంద రూపాయలు రెండు రెండు వందల రూపాయలు కట్టుకున్న వాళ్ళకు లీగల్గా వర్తించాయి. దాని గురించి మేము పోరాటం చేస్తున్నాము. కాబట్టి ముదిరాజ్ సంఘానికి అమ్మవారికి ఒక మల్లె చెరువును ఇయ్యవాలని కోరుతున్నాము. గతం గత చుట్టుపక్కల గ్రామాలు గొల్లిపర్తిలో కూడా మొత్తం చెరువులు అమ్మవారికే చేసిర్రు.
వెళ్ళండి, నేను పెట్టి ఇక్కడ మాట్లాడడానికి లేదు సార్. మీరు ఎట్లా అంటే జరగండి.
మేము మొత్తం చెరువులు అడుగుతలేము. రామాయంపేట ముదిరాజ్ సంఘ సభ్యులము. కనీసము మీరు ఉన్న చెరువులు ఉంచుకొని ఒక మల్లె చెరువును మాత్రం అమ్మవారికి ఇవ్వాలని కోరుకుంటున్నాము. దయచేసి మీరు కూడా గమనించి పెద్దమ్మకు మల్లె చెరువును ఇవ్వాలని కోరుకుంటున్నాము.
సంఘం నుండి మేము చేపల సంఘం సభ్యులను ఏమి కోరుతున్నామంటే, ఈ చేపల చెరువు ఏదైతే మల్లె చెరువు ఉన్నదో అది పెద్దమ్మ జాతరకు పెద్దమ్మ కులం కులం కోసం ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇలా బలిమి లేదు, అందరూ సంతోషంగా వాళ్ళు అయినా మేమైనా ఒకటే ముద్రా ముద్రాజస్తులము. ఇలా బెస్త వాళ్ళు అనేవారు ఎవరు లేరు. అందుకోసం అదే మా చెరువు మాకు మొత్తము కావాలని మేము కోరుకుంటున్నాము. చెరువు ఇస్తే మాకు ఏంటంటే జాతరకు కానీ జాతరకు కానీ కులం కానీ డెవలప్మెంట్కి కానీ దేనికి కానీ వినియోగించుకున్నాం వచ్చిన డబ్బులతోని. దానికోసం మేము అడుగుతున్నాం. వాళ్ళు సగం సగం ఉండే చెర్ల ఏది వచ్చినా కూడా సగం సగం ఉండే.
దేవస్థానం డెవలప్
ఆ సగాన్ని ఏంటంటే వాళ్ళు మేము నా ఎనిమిది వందల మంది ఉన్నాము సభ్యులము, వాళ్ళు డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు.
సారీ.
వాళ్ళు తక్కువ ఉండి మాకు ఎక్కువ ఉండి మాకు సగం సగం మాకు సరిపోతలేదు. ఏ జాతర వచ్చినా ఏ కార్యం చేయాలన్నా కూడా సభ్యులందరూ వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున వేయాల్సి వస్తుంది నెలకు. అలాంటి తప్పుతుందనే ఉద్దేశంతో ఆ చెరువు మాకు కావాలని చెప్పేసి మేము కోరుకోవడం జరిగింది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.